Welcome to PM7 Varthalu. Kamareddy, Medak జిల్లాలో పరిస్థితి ఘోరంగా మారింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. మంగళవారం రాత్రి నుంచి బుధవారం రాత్రి వరకు అల్పపీడన ప్రభావంతో కామారెడ్డి, మెదక్, నిర్మల్ జిల్లాలో రాత్రింబవళ్లు వర్షాలు కురిశాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాలో వర్షం బీభత్సం సృష్టించింది. చెరువులు, వాగులు పొంగిపొర్లగా రహదారులు, పంట పొలాలు వరద ముంపునకు గురయ్యాయి. వాతావరణ శాఖ హెచ్చరిక ప్రకారం గురువారం కూడా మెదక్, నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైంది. కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం ఆర్గొండలో అత్యధికంగా 43.1 సెంటీమీటర్ వర్షం కురిసింది. నిర్మల్ జిల్లా అక్కాపూర్ లో 32.3 సెంటీమీటర్లు, మెదక్ జిల్లా సర్దానాలో 30.2 సెంటీమీటర్లు, కామారెడ్డి పట్టణంలో 28.9 సెంటీమీటర్లు వర్షపాతం నమోదైంది. ఇంకా నిర్మల్ జిల్లా వాడ్యాల్లో 27.9 సెంటీమీటర్లు, తాడ్వాయి మండలంలో 27.5 సెంటీమీటర్ల వర్షం కురవగా మెదక్ జిల్లా నాగాపూర్ లో 26.6 సెంటీమీటర్ల వర్షపాతం, పాత రాజంపేటలో 24.6 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. అనేక గ్రామాల్లో 20 సెంటీమీటర్ల పైగా వర్షం నమోదవడంతో పరిస్థితి మరింత విషమంగా మారింది. భారీ వర్షాల నేపథ్యంలో కామారెడ్డి, మెదక్ జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించారు. వాగులు, వంకలు పొంగి పొర్లడంతో రహదారులు దెబ్బతిన్నాయి. పంట పొలాలు వరదల్లో మునిగిపోయాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కామారెడ్డి బిక్కనూర్ మార్గంలో రైల్వే ట్రాక్ కి గండి పడడంతో అధికారులు అత్యవసరంగా రైళ్ల రాకపోకలను నిలిపివేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో వాగు పొంగి కార్లు వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయి. హౌసింగ్ బోర్డు కాలనీలో నీళ్లు ఇళ్లలోకి చేరడంతో స్థానికులు రాత్రంతా ఆందోళనలో గడిపారు. ఈ పరిస్థితుల దృష్ట్యా అధికారులు గురువారం కామారెడ్డి, మెదక్ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. అలాగే తెలంగాణ యూనివర్సిటీ నేటి పరీక్షలను వాయిదా వేసింది. అయితే శుక్రవారం నుంచి పరీక్షలు యథావిధిగా జరుగుతాయని వీసీ యాదగిరిరావు స్పష్టం చేశారు. ఇక వరదల ప్రభావాన్ని స్వయంగా అంచనా వేసేందుకు CM రేవంత్రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. వర్షాల తీవ్రత మరికొన్ని రోజులు కొనసాగవచ్చని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది.